నరసింహ నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్నటువంటి akhanda 2 చిత్రం నుంచి అయితే బాలయ్య బర్త్డే సందర్భంగా టీజర్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ యొక్క టీజర్ యూట్యూబ్లో ఇప్పటికే 5 రోజులు కంప్లీట్ అయ్యేసరికి కూడా టాప్ ట్రెండింగ్లో నడుస్తుండడంతో బాలయ్య మాస్ జాతర చూపించాడు అని అందరూ అయితే అనుకుంటున్నారు. అయితే బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ వ్యూస్ సాధించిన చిత్రంగా కూడా akhanda 2 teaser అయితే నిలిచింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక లైక్ల పరంగా కూడా ఈ యొక్క చిత్రము భారీగా కూడా లైక్లు సొంతం చేసుకుంది. బాలయ్య కెరీర్లోనే 600K కూడా దాటినట్టు మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే 5 రోజులు కంప్లీట్ అయ్యేసరికి akhanda 2 teaser ఇప్పుడు వరకు వచ్చేసి దాదాపుగా 35 మిలియన్ వ్యూస్ వచ్చినట్లు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుందన్నమాట. దాదాపుగా 700K కూడా లైక్స్ వచ్చినట్లు బాలయ్య కెరీర్లోనే highest likes and teaser views వచ్చిన చిత్రంగా akhanda 2 చిత్రం నిలిచింది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఏది ఏమైనా akhanda 2 నుంచి వచ్చినటువంటి టీజర్కు మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. అయితే ఈ యొక్క టీజర్లో కూడా బాలయ్య విశ్వరూపం చూపించాడు, డైలాగ్ డెలివరీ కూడా అద్భుతంగా చేశాడని తెలుస్తుంది.